Welcome to new T V Telugu. Vasavi వారోత్సవాల సందర్భంగా సోమవారం అమరావతి శ్రీ అమరేశ్వర స్వామి దేవస్థానం వద్ద వాసవి క్లబ్ వనిత అమరావతి ఆధ్వర్యంలో అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించబడింది.
ఈ సందర్భంగా club chartered president Parepalli Pushpalatha, secretary Y Saroja, treasurer C H Divya Srilakshmi, vice president D Vijaya, joint secretary K Kusuma పాల్గొని సేవా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వనితా సభ్యులు భక్తులకు అన్న ప్రసాదం అందించి సామాజిక సేవలో తమ భాగస్వామ్యాన్ని తెలియజేశారు.